బుజ్జితల్లి సాంగే హైలైట్ కదా అక్కడ.
హైలైట్స్ సాంగ్
అది నేను చూడలే. బుజ్జితల్లి
saipallavi మీకు నచ్చేది ఏంటి?
తన డ్రెస్సింగ్ స్టైల్ మంచిగా ఉంటుంది.
saipallavi గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఏం చెప్పను, మంచి అమ్మాయి అంతే.
అంటే ఫస్ట్ డాన్స్ ఎలా? పాత సినిమాలకి ఇప్పుడు తీస్తున్న సినిమాలకి saipallaviకి ఏం తేడా గమనించారు అప్పటికి ఇప్పటికి?
తేడా ఏం లే, అన్నిట్లో మంచిగానే ఉంది.
Okay.
Madam, Sai Pallavi lady power star అనుకోవచ్చా?
అవునవును అంతే.
సో అంటే ఏ క్వాలిటీని బట్టి చెప్తారు అట్లా?
అంటే అందరి హీరోయిన్స్ చూస్తే saipallavi అలాగే అనిపిస్తుంది అంతే. ఇంకా మన పవన్ కళ్యాణ్ ఎట్లనో అట్లా saipallavi lady power స్టార్
అంటే ఇప్పుడు పలానా ఒక క్వాలిటీ ఇది బాగుంది అందుకోసం అని అంటున్నా, అట్లుంటది కదా. అంటే న్యాచురాలిటీయా లేకపోతే
అంతే. నేచురాలిటీ లాగా.
అంటే ఈ సినిమాలో ఆమె క్యారెక్టర్ చూసినప్పుడు ఎట్లా అనిపించింది మీకు?
అంటే పాత పాత కాలంలో అమ్మాయిలు ఉంటారు కదా, అట్లా అనిపించింది.
సో బుజ్జితల్లి సాంగ్ విన్నారా? సో ఆ సాంగ్ కానీ ఫీల్ ఎట్లా అనిపించింది?
బాగుంది సాంగ్, మంచిగా అనిపించింది.
సో మరి nagachaitanya వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ ఎట్లా అనిపించింది? ఓకే నా వర్కౌట్ అవుతుందా సినిమా?
మంచిగా ఉంటుంది, ఎక్స్పెక్ట్ చేద్దాం మంచిగా ఉండాలని.
సో అంటే వీళ్ళిద్దరి కాంబినేషన్ గురించి ఏం చెప్తారు? ఇంతకుముందు లవ్ స్టోరీ సినిమా వచ్చింది వీళ్ళిద్దరి కాంబినేషన్ లోనే.
వీళ్ళిద్దరు కాంబినేషన్ మంచిగా ఉంటుంది. అవును,
సో ఇప్పుడు ఏం చెప్తారు వీళ్ళిద్దరి కాంబినేషన్?
లవ్ స్టోరీ బాగుంది, అట్లనే ఇది కూడా బాగుంటుందని ఎక్స్పెక్ట్.
స్లాంగ్ కానీ అవన్నీ ఎలా అనిపించింది?
తన
nagachaitanya
saipallavi స్లాంగే మంచిగా ఉంటుంది. అట్లా మన బాట్కో బల్సిందారా అట్లా.
thandel మూవీకి saipallavi కోసం పోవాలా, nagachaitanya కోసం పోవాలా?
saipallavi కోసమే.
ఓకే, బుజ్జితల్లి సాంగ్ ఏమన్నా హమ్మింగ్ చేస్తారా?
లేదు, వద్దు.
లాస్ట్ ఒక వర్డ్ చెప్పండి saipallavi గురించి, ఒక మాటలో ఏం చెప్తారు?
ఒక మాటలో
సాయి పల్లవి.
saipallaviలో మీకు నచ్చేది ఏంటిది మేడం?
తన డ్రెస్సింగ్ స్టైల్ మంచిగా ఉంటుంది, డ్యాన్స్ కూడా.
డాన్స్ బాగా?